ముష్టివాడి వేషంలో కూర్చుని ఉంటాడు. ఇంకా మనోజ్ దురదృష్టమో అదృష్టమో అదే గుడికి మీనా వస్తుంది. మీనా రావడంతో అప్పటి వరకు అందరినీ అడుక్కుని పోటా పోటీలుగా అడుక్కున్న మనోజ్ కాస్త ఎప్పుడైతే మీనా వస్తుందో మొహం మీద టవల్ వేసేసుకుంటాడు. మొహ తీయి తీయి అని చెప్పనేసరికి మీనా కాస్త టవల్ దించడంతో ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. మీరా అని చెప్పనేసరికి ఎవరు మేడం మీరు అని చెప్పనగానే మీరెవరో నేను బాగా గుర్తుపట్టానులేండి అని చెప్పి మీనా కాస్త పక్కకి వెళ్ళి బాలుకి ఫోన్ చేస్తుంది. బాలు కాస్త వచ్చి ఏంట్రా నీకేట్రా ఈ గతి అంటూ మీ బాలు మీనా ఇద్దరు కూడా ఇంటికి తీసుకొస్తారు. తీసుకురావడంతో ప్రభావతి ముష్టోళ్ళని ఇంట్లోకి ఎందుకు తీసుకొస్తున్నారా అని చెప్పాను కానీ ప్రభావతమ్మ ఆ ముష్టి బాబు నీ ముద్దుల కొడుకే అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ముష్టోడు నా ముద్దుల కొడుకా అని చెప్పాను కానీ ఆ మనోజే అని చెప్పి మీనా అనేసరికి ఒక్కసారిగా చూసి అలా షాక్ అవుతారు. మను ఏంట్రా నీకేమన్నా పిచ్చా ఏంటి అని చెప్పాను కానీ పద్నాలుగు లక్షల కోసం అమ్మా అని చెప్పనేసరికి పద్నాలుగు లక్షల కోసం ముష్టెత్తుకుంటున్నావా? ఎన్ని సంవత్సరాలు ముష్టెత్తుకుని పద్నాలుగు లక్షలు సంపాదిద్దామనుకుంటున్నావు? అదేదో కష్టపడి సంపాదించుకోవడం మానేసి ఇలా ముష్టెత్తుకుని సంపాదిద్దామనుకుంటున్నావా? ఒళ్ళు ఎక్కడా అలవడానికి ఒప్పుకోవే, ఎక్కడైనా ఒక చోట ఇలా ఫ్రీగా ముష్టెత్తుకోవడానికైనా బ్రతికేస్తావు. ఏదో చెప్పావు డిగ్రీల మీద డిగ్రీలు చదివాను, నాకు తగ్గ జాబు రాదన్నావు, ఇదేనా నీకు తగ్గ జాబు అంటూ బాలు అనేసరికి ఏంటి బాలు ఏంటి వెటకారిస్తున్నావు అనగానే నీ మొగుడు చేసింది తప్పు కాదా పార్లలమ్మ, నేను వెటకారంగా మాట్లాడితే బాధ కలుగుతుంది అని చెప్పనేసరికి రా మనోజ్ అంటూ మనోజ్ని కాస్త గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్ ఏంటి పిచ్చి పనులు అనగానే ఏం చేయను రోహిణి, నాకు ఇక్కడెక్కడ జాబ్ చేయాలని అనిపించట్లేదు, కెనడా వెళ్ళాలనుంది, కెనడా వెళ్ళాలంటే పద్నాలుగు లక్షలు కావాలి, అమ్మనేమో ఇంటి కాగితాలు తాకట్టు పెట్టినవి నేను అవి తాకట్టులోంచి తీయను, పద్నాలుగు లక్షలు ఇవ్వను అని చెప్పి ఖచ్చితంగా చెప్పేసింది. ప్రతి విషయంలో నాకు అమ్మే సపోర్టుగా ఉండేది, అలాంటి అమ్మాయి ఇలా చెప్పేసేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనేసరికి అదే అర్థం కావట్లేదని చెప్తున్నాను కదా రోహిణి అని చెప్పాను. కానీ సరే నేను చెప్పినట్టు చేస్తావా అనగానే చేస్తాను అని చెప్పనేసరికి సరే రా అయితేనని మనోజ్ని స్నానం చేసి రమ్మని బయటికి తీసుకువెళ్తారు. అంటే ఇంట్లో మాట్లాడుకుంటే ఎవరైనా వింటారేమోనని బయటికి తీసుకువెళ్ళిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళ దగ్గర మూడు లక్షలు నేను అప్పు తీసుకుంటాను, ఆ మూడు లక్షలు తీసుకెళ్ళి బ్యాంకులో డబ్బులు కట్టేసి ఏదో రకంగా ఇంటి కాగితాలు విడిపించేసాయి. ఆ ఇంటి కాగితాలు నీ చేతిలో పెట్టుకుని ఇంట్లో వాళ్ళందరినీ బయటికి గెంటేసాయి. అప్పుడు ఇంటి కాగితాలు నువ్వు హ్యాపీగా తాకట్టు పెట్టుకుని నువ్వు కెనడా వెళ్ళిపోవచ్చు అనగానే అది మా అమ్మ పేరు మీద కదా ఉంది అని చెప్పనేసరికి ఏదో రకంగా అత్తయ్య గారి చేత నల్ల తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించేసుకోవచ్చు, అప్పుడు ఇంటిని నీ పేరు రాసేసినట్టుగా చెయ్యొచ్చు, ఇన్సూరెన్స్ పేపర్స్ ఏ ఒకటి తెచ్చి సంతకాలు పెట్టించేద్దాము, ఇన్సూరెన్స్ చేయిస్తానని చెప్పి ప్లాన్ చేద్దాము అని చెప్పనేసరికి ముందు నీకు జాబ్ వచ్చిందని చెప్పు, అప్పుడే నీ మాట ఇంట్లో నమ్ముతారు అని చెప్పాను. కానీ సరే రోహిణి అని చెప్పి మనోజ్ కాస్త ఎక్కడో ఒక చోట ఏదో చిన్న జాబు సంపాదించుకుంటాడు. సంపాదించుకున్న తర్వాత ఆ కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ చేస్తాను అని చెప్పారమ్మా మన ఇంట్లో ఎవరొకరికి, అది నీకైతే బాగుంటుంది అని నా ఉద్దేశం, అందుకనే ఈ స ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టనేసరికి ప్రభావతి కాస్త గుడ్డిగా సంతకాలు పెట్టేస్తుంది. ఎన్నికి ఎంతకి అనగానే పది లక్షలకని చెప్పనేసరికి సంతకాలు పెట్టేస్తుంది. సంతకాలు పెట్టేయడంతో ఇంకా రోహిణి లోపు మూడు లక్షల రూపాయలు తీసుకొస్తుంది. తీసుకురావడంతో బ్యాంక్ లోపలికి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఇంకా బ్యాంకులో అన్నీ కూడా కాగితాలు విడిపించేస్తారు. ప్రభావతి సంతకాలు పెట్టి ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అక్కడ చూపించేసరికి వాళ్ళు పేపర్స్ ఇచ్చేస్తారు. ఇంకా ప్రభావతి చేత చాలా సంతకాలు పెట్టిస్తాడు. అవి కూడా తీసుకెళ్ళి ఇంటికి ఇంటి ఇంటిని మొత్తం మనోజ్ పేరు మీదకి వచ్చేసేటట్టుగా ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయడంతో మొత్తం ఇంటి ఇండ్లంతా కూడా మనోజ్ పేరు మీదకి మారిపోతుంది. మారిపోయేసరికి మనోజు ఇటు ప్రభ రో రోహిణి ఇద్దరు కూడా ఇప్పుడు ఇంటికి మొత్తం నా పేరు మీదకి వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలి అనగానే మంచి సమయం చూసి వాళ్ళని ఇంట్లోంచి బయటకి గెంటేద్దాము అని చెప్పనేసరికి సరే రోహిణి అని చెప్పి ఆ తర్వాత నువ్వు కెనడా వెళ్ళొచ్చు తాకట్టు పెట్టుకుని, కొన్ని రోజుల తర్వాత మనం అక్కడికి వెళ్ళిపోదాం, ఈ ఇంటిని పూర్తిగా అమ్మేసి అని చెప్పనేసరికి సరే రోహిణి అని చెప్పి ఇళ్ళదేదో ఇల్లు అన్నట్టుగా అమ్మేసుకుని వెళ్ళిపోదాము తాకట్టు పెట్టుకుందామని చాలా ఎక్కువ ప్లాన్సే వేసుకుంటారు ఇద్దరు కూడా. ఇంకొక రోజు అయితే అందరూ హాల్లో ఉండగా మీరంతా రేపు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పనేసరికి ఏంటి మేమంతా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలా, ఏ ఎందుకు ఎందుకు వెళ్ళిపోవాలి అని చెప్పాను కానీ ఎందుకంటే ఈ ఇల్లు నా పేరు మీద ఉంది కాబట్టి అని చెప్పాను కానీ రే ఏం వాగుతున్నావురా, ఇల్లు నా పేరు మీద కదా ఉందనగాని చూడు ప్రభావతమ్మ అని చెప్పాను కానీ ఏంట్రా నువ్వలా పిలుస్తున్నావు అని చెప్పాను కానీ నేను చెప్పేది విను ప్రభావతమ్మ, ఇల్లు ఎప్పుడో నా పేరు మీదకి మారిపోయింది, బ్యాంకులో నువ్వు తాకట్టు పెట్టిన ఇంటి కాగితాలు కూడా నేను బయటికి విడిపించేశాను, నువ్వు ఇన్సూరెన్స్ పేపర్లు అనుకుని భ్రమపడి సంతకాలు పెట్టావే, ఆ సంతకాలతోటే నీ పేరు మీద ఉన్న ఇంటి కాగితాలను కాస్త నా పేరు మీదకి మార్చేసుకున్నాను. మీరు రేపు ఉదయాన్నే తట్టాబుడ్డ స తట్టాబుట్ట సర్దుకుని బాలు మీనా అలాగే నువ్వు నాన్న మొత్తం నలుగురు ఇంట్లోంచి బయటికి వెళ్తే బాగుంటుంది, లేదంటే మాత్రం నా ఇంట్లో ఉంటున్నందుకు మీరు అద్దె కట్టాల్సి వస్తుంది అని చెప్పనేసరికి, రే ఏం వాగుతున్నావురా అనగానే, మీరు రేపటి వరకు వెళ్ళి ఉండ ఉండే అవకాశాన్ని వదులుకుంటున్నట్టున్నారు, రేపటి వరకు కాకపోతే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు, నాకు అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి, రా రోహిణి వీళ్ళు తట్టాబొట్ట సర్దుకుంటారు, మనం వెళ్దాము అని చెప్పి మనోజ్ రోహిణి ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోతారు. చూసావా నీ ముద్దుల కొడుకు ముద్దుల కొడుకు అని నెత్తిన పెట్టుకున్నావు కదా, ఈ ఇంటిని మొత్తం వాడు తన పేరు మీదకి మార్చేసుకున్నాడు, ఇప్పుడు బాగా సంతోషంగా ఉన్నట్టుంది ప్రభావతి అని చెప్పనేసరికి, అదేంటండి వీడు ఇలా మారిపోవడం ఏంటి, ఇంటి కాగితాలు వాడి పేరు మీదకి మార్చేసుకోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, ఇంకా అర్థం కావట్లేదా ప్రభావతమ్మ, నీ కొడుకుకి కొంచెమే తెలివితేటలున్నాయి, కానీ నీ ప నీ కోడలికి మాత్రం చాలా తెలివితేటలున్నాయి. ఈ సలహాలు ఈ సూచనలు అన్నీ నీ కోడలు ఇచ్చినవే, లేదంటే వీడికి ఇన్ని తెలివితేటలు ఎక్కడివి, ఇన్ని తెలివితేటలే ఉంటే వీడు ఎప్పుడో ఉద్యోగం సంపాదించేవాడు. నాకు తెలిసి ఇప్పుడు వచ్చిన ఉద్యోగం కూడా ఏదో తుమ్రి ఉద్యోగం అయి ఉంటుంది. నిన్ను నాన్నని అందరినీ నమ్మించడం కోసం వాడిలా నమ్మించి సంతకాలు పెట్టించుకుని మోసం చేశాడు అని చెప్పి బాలు చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి అందరూ కూడా షాక్ అవుతారు. ఇప్పుడు ఏంట్రా పరిస్థితి అనగానే, ఏముంది, వాడు ఇంట్లోంచి బయటికి గెంటేయకముందే ఇంట్లోంచి బయటికి వచ్చేయడమే మంచిది అని చెప్పనేసరికి ఒక్కసారిగా మీనా బాలు అందరూ షాక్ అవుతారు. ఏంటి నాన్న నువ్వు కూడా అలా చేస్తున్నావు అనగానే, ఏం చేస్తాంరా, ఏం చేయగలం చెప్పు, ఈవిడ గారు నమ్మిన ఈవిడ గారి పెద్ద కొడుకే ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నాడు, ఇంకేం చేయగలం, ఏం చేస్తే మాత్రం ఎలాంటి ఉపయోగం ఉంటుంది, ఉపయోగం ఉండదు, ఏమీ ఉండదు, అంతా మన కర్మ. ఇలాంటి వాడిని గుడ్డిగా నమ్మడం ప్రభావతి కర్మ. లేదంటే వాడు ఇంటి కాగితాలు మొత్తం వాడి పేరు మీద రాయించుకోవడం ఏంటి, మనల్ని ఇంటి నుంచి బయటకి గెంటేయడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటి ఇంటి నుంచి ఎప్పుడు వెళ్దాం అనుకుంటున్నారు, ఈరోజు నైట్కా రేపు ఉదయానికా అని చెప్పాను. కానీ ఇంకా మనోజ్ కాలర్ పట్టుకుంటాడు బాలు. బాలు వదులు, నా భర్తను వదులు, నువ్వు కనుక నా భర్త మీద ఒంటి మీద చేసుకుంటే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఇల్లు మాది, దౌర్జన్యంగా ఇంటి మీద పడి తింటున్నదే కాక ఇంట్లోంచి వెళ్ళిపోమన్నందుకు మా ఆయన్ని కొట్టారని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పాను. కానీ ప్రభావతి అయితే రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది. ఎంత నమ్మక ద్రోహం చేసావే, నా కొడుకుతో కలిసి నువ్వు ఇంత మోసం చేస్తావని అనుకోలేదు, ఎంతగా నమ్మాను నిన్ను అనగానే, నమ్మిన వాళ్ళనే కదా అత్తయ్య మోసం చేయగలం, మీరు మీ అబ్బాయి అడుగు ఉన్న పద్నాలుగు లక్షలు ఇచ్చుంటే ఇంతవరకు వచ్చేది కాదు, మీరు ఆ డబ్బులు ఇవ్వకే ఇంతవరకు వచ్చింది, దయచేసి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎవరి మర్యాదను వాళ్ళు కాపాడుకోగలుగుతారు, లేదంటే మాత్రం తర్వాత అందరూ బాధపడాల్సి వస్తుంది, మెడపట్టి బయటికి గెంటేస్తే అని చెప్పనేసరికి ఎంత మాట అన్నావే అంటూ ఇంకా రోహిణి వైపు వెళ్ళబోయేసరికి బాలు కాస్త ఆపేస్తాడు. ఎందుకు ఇప్పుడు వరకు చేయి చేసుకోలేదు, కొట్టినంత చేయి చేసుకున్నంత నింద పడుతుంది, పదండి అందరం వెళ్ళిపోదాం, మీకు నేనున్నాను అంటూ ఇంకా బాలు అయితే వాళ్ళందరినీ తీసుకుని రోడ్డు మీదకి వచ్చేస్తాడు. ఇంకా రోహిణి ఇటు మనోజ్ ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతారు. ఈ విషయం తెలుసుకున్న శృతి రవి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. మనోజ్ అన్నయ్య రోహిణి వదిన ఇంతకు తెగించారా, వీళ్ళందరినీ రోడ్డు మీదకి వదిలేశారా అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంకా శృతి ఆ విషయం తెలియడంతో ఏంటి రవి ఏంటిదంతా అని రవికి ఫోన్ చేసేసరికి అదే నాకు అర్థం కావట్లేదు, ఆ మాట వినడంతో షాక్ అయ్యాను, అయినా మీ మనోజ్ అన్నయ్యకి ఇన్ని తెలివితేటలు ఉన్నాయా అనగానే మా వదిన ఉంది కదా, మా వదిన తెలివితేటలే ఇవన్నీను అంటూ మాట్లాడతారు. మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడతారు అందరూ కూడా. మరి ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి ఎలా సాల్వ్ అవుతుంది, మనోజ్కి రోహిణికి బుద్ధి ఎవరు చెప్తారు, మరి వీళ్ళకి వీళ్ళ పేరు మీదకి మారిపోయిన ఇంటి కాగితాలు మరి పరిస్థితి ఏంటి చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.